STV news కి స్వాగతం. వలిగొండ మండలం ZPHS స్కూల్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు స్కూల్లో మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, 10వ తరగతిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, సిలబస్ ఎంతవరకు పూర్తయింది అని స్కూల్ ప్రిన్సిపల్ని అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతిలో సోషల్ స్టడీస్ క్లాస్ని విద్యార్థులతో కలిసి విన్నారు. విద్యార్థుల చేత ఇండియా మ్యాప్ వేయించారు. విద్యార్థులందరూ ఇప్పటి నుండి వార్షిక పరీక్షలకు సన్నద్ధం కావాలని, ఈ సంవత్సరం కూడా ఈ స్కూల్లో 100% వేల ఉత్తీర్ణత సాధించాలన్నారు. ఎక్కువ మార్కులు వచ్చిన వారికి సైకిల్ బహుమతిగా ఇస్తాం, మీ తల్లిదండ్రుల్ని సన్మానించడం జరుగుతుందని సూచించారు.
మెంబర్స్ ఉన్నారు, రావచ్చు కదండి మీ క్లాస్ లేనప్పుడు.
సార్ ఇప్పుడే బయటికి వెళ్ళి
ఏదా చారా పప్పు కూర లేదు, అన్నీ అయ్యే పప్పు అయినా కూర అయినా రోజు బాగుంటుందా?
బాగుంటుంది సార్.
ఫుడ్ బాగుంటుంది. వెరీ గుడ్, రుచిగానే వండుతున్నారు. చారు పోసుకోరా? నేను అడిగిన కాడ పోస్తున్నా, ఇష్టమేనా? ఈయనే ఉల్లిగడ్డలు ఎత్తాల్సి వస్తుంది, ఏం చేస్తాం మరి? ఇక నువ్వు ఎక్కువ వేయాలి ఉల్లిగడ్డలు. మాస్టారు, Committee members,
సార్. Anjamma
అంజమ్మకి నా ముందు చెప్తే ఎట్లా? నువ్వు రోజు చెప్పాల్సిన పని నీది.
రోజు చెప్తూనే ఉన్నాను సార్.
రోజు చెప్తారు సార్. ఇప్పటికే ఇప్పుడు అంతా చారు అయిపోయింది కాబట్టి ఉల్లిగడ్డలు అయిపోయినాయి సార్.
ఇప్పుడు వెళ్ళినా ఉపయోగం లేదు. ఉదయం ఎన్ని ఉల్లిగడ్డలు వస్తాను, ఎన్ని వేస్తుండ్రు,
చూసి
ఇప్పుడు దాకా వండుకోలేదు సార్ వాళ్ళు అన్నం.
తగ్గింది కొద్దిగా పర్సేజ్. ఇప్పుడు కాదంజమ్మ, మీ తప్పు లేదు. వాళ్ళు ఏం చేయాలంటే ఎసరు పోసే ముందు రావాలి. అసలు బియ్యం ఏంది, కథ ఏంది, ఎంత పోస్తాను, ఎంతమంది పిల్లలు ఉన్నారు, పప్పు ఎంత ఇస్తాను, ఎంతమంది ఉంటే ఎంత పప్పు వేయాలా, వేస్తురా లేదా సరిపడా, మెనూ ప్రకారం ఉందా లేదా, తర్వాత చారు ఇట్లాంటివి ఉంటే ఉల్లిగడ్డలు ఎన్ని వేస్తున్నారు.
ఇచ్చినాకనే మేము.
మహిళా టీచర్ లేరా కమిటీలో?
ఉడికి ఏంటంటే ఏడు నీళ్ళలో పోయాలి, మామూలుగా చల్ల నీళ్ళలో పోస్తే
అట్లే పోతుంది సార్ మేము.
ఎసరు పెట్టే పోస్తారా?
నీళ్ళు ఎసరు మసిలినాక మేము వేస్తాం సార్ కడిగి.
ఏడు హెచ్ఎం లేడా?
ఉన్నాడు.
రాడు.
సార్ లేదు, ఆడిట్ నడుస్తుంది.
ఎవరో ఒకరు, నువ్వెవరు? కమిటీ టీచర్ ఎవరు?
హెచ్ఎం.